Hi friends, welcome to my channel. This is Tegna Sri. ఈరోజు మన వీడియోలో ఆలూ పూరి కుర్మా హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేయండి. చాలామంది అనుకుంటారు కదా, హోటల్ స్టైల్ కుర్మా మనకెందుకు రాదు అని. కానీ మనం చాలా సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆలు కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. నేను పొయ్యి మీద కడాయి పెట్టేసి, కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసేసుకొని, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీలు వేసుకున్న. ఈ కుర్మాలో పచ్చి బఠానీలు, క్యారెట్ ముక్కలు అక్కడక్కడ తగులుతుంటే బాగుంటాయి టేస్ట్ అనేది. లేకపోతే స్కిప్ చేసేయచ్చు, అదేం లేదు. కానీ ఈ కుర్మాలో ఆనియన్స్ అనేది ఎక్కువ మగ్గొద్దు. ఆనియన్సే మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అనమాట ఈ కుర్మాలో. తర్వాత నేను ఉప్పు వేసుకొని, పసుపు వేసేసుకొని కలిపేసుకున్నా. ఎక్కువ మగ్గన అవసరం లేదు. తర్వాత నేను 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నా. ఆ వాటర్ని బాగా మసలనివ్వాలి. మనకి హోటల్ స్టైల్ ఆలు కుర్మా రావాలంటే అసలైన టిప్ ఇక్కడే పాటించాలి. దానికోసం ఏం లేదండి, మన శనగపిండిని ఇలా వాటర్లో పలసగా కలిపేసుకొని ఉంచేసుకోవాలి. ఆ మసులుతున్న వాటర్లో ఈ శనగపిండి వాటర్ని కలిపేస్తే కుర్మా అనేది చాలా చిక్కదనం వస్తుందన్నమాట. శనగపిండి వాటర్ని వేసిన తర్వాత కాసేపు మగ్గనివ్వాలి. నేను ఫస్టే రెండు ఆలూస్ తీసుకొని ఉడకబెట్టి స్మాష్ చేసి పక్కన ఉంచాను. ఇలా మగ్గుతున్న కుర్మాలోకి స్మాష్ చేసుకొని పక్కన ఉంచుకున్న ఆలు వేసుకొని కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో ఆలు కుర్మా అనేది. మన ఇంట్లో మనమే ఇంత టేస్టీగా హోటల్ స్టైల్ కుర్మా ప్రిపేర్ చేసుకుంటే బయటికి వెళ్ళినప్పుడు కుర్మా కోసం స్పెషల్గా పూరి తినాల్సిన అవసరం ఉండదు. నిజంగా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవాలి. నాకు కరివేపాకు లేదు, కరివేపాకు వేసుకున్న చాలా బాగుంటుంది. ఫైనల్గా గరం మసాలా వేసేసుకొని ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా హోటల్ స్టైల్ ఆలు పూరి కుర్మా ఎంత టేస్టీగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ట్రై చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్లనే నా వీడియోస్ అందరికీ రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. And bye.